డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత వరుసగా సమీక్షలు, అంటే ఆయన తీసుకున్న ఐదు శాఖలపైన సమీక్షలు చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అధికారులు, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం అధికారులతో సమీక్షించారు. దీంట్లో ఏంటంటే గ్రామీణ రహదారులని బాగు చేయాలి, గ్రామీణ రహదారులకు మహర్దశ కల్పించాలి, గ్రామీణ ప్రాంతాల్లో అవస్థాపన సౌకర్యాలు ప్రధాన ప్రాధాన్యతగా ముందుకెళ్ళాలి అని చెప్పి నాలుగు వేల తొమ్మిది వందల డెబ్భై ఆరు కోట్ల రూపాయల నిధులతో ఏడు వేల రెండు వందల పదమూడు కిలోమీటర్ల రోడ్ల నిర్మాణానికి ఆయన ప్రణాళికలు ప్రణాళికలు తయారు చేసినటువంటి పరిస్థితి. రెండు వందల యాభై మంది మించి జనాభా కలిగిన ప్రతి గ్రామానికి కూడా రహదారిని అనుసంధానం చేయాలి. మ్యాచింగ్ గ్రాంట్ ముప్పై శాతం ఉంది, దాన్ని పది శాతం తగ్గించేలాగా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతాం. అంటే రాష్ట్ర ప్రభుత్వం ముప్పై శాతం కడితే కేంద్ర ప్రభుత్వం డెబ్బై శాతం కడుతుంది. అది ఇప్పటి వరకు ఉన్నటువంటి విధానం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి మ్యాచింగ్ గ్రాంట్ని పది శాతానికి తగ్గించి తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం భరించేలాగా, పది శాతం రాష్ట్ర ప్రభుత్వం భరించేలాగా మాట్లాడతానని చెప్పి ఆయన మాట్లాడుతున్నటువంటి వైనం. దీంట్లో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ ప్రతిపాదనలన్నింటినీ కూడా చాలా చురుగ్గా కార్యరూపం ఇవ్వాలి. ఊరక ప్రతిపాదనలకే పరిమితం కాకుండా, గత ప్రభుత్వంలో కాకుండా వీటికి కార్యాచరణ కల్పించాలి. కనీసం నెలకి రెండు వందల కోట్ల రూపాయలతో ఈ ఈ ప్రణాళికల్ని ఆచరణలోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయాలా. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆర్థిక సంవత్సరంలో మొదలైన ఈ ప్రాజెక్టు గ్రామీణ ప్రాంతాల్లో నాణ్యతతో కూడిన రహదారుల నిర్మాణానికి సాధ్యపడుతుంది. కానీ గతంలో ప్రభుత్వం దానికి సరైనటువంటి నిధులు కేటాయించకపోవటం వల్ల, పన్ను చేసినటువంటి కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వకపోవటం వల్ల, ఆ రోడ్ల నిర్మాణానికి ఎవరు ముందుకు రాకపోవటం వల్ల ఈ ప్రాజెక్టు అనుకున్న స్థాయిలో సక్సెస్ కాలేకపోయింది. కాబట్టి ఏంటంటే అలా కాకుండా మా ఆ ప్రస్తుత ప్రభుత్వంలో దాన్ని ఆ కార్యాచరణ అనేది ఒక సీరియస్గా తీసుకోవాలి. ఖచ్చితంగా రోడ్ల నిర్మాణం అనేది పూర్తి కావాలి. దీనివల్ల ఏంటంటే ప్రత్యేక పోర్టల్ని ఏర్పాటు చేసి అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దీన్ని దీని ఉద్దేశం ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ఫెసిలిటీస్ గ్రామాల్లో పెరిగితే తద్వారా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఆదాయాలు పెరుగుతాయి, అది నిజంగానే రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి దోహదం చేస్తుంది అని ఆయన దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి. అంటే ఏంటంటే కేవలం సమీక్షలకే పరిమితం కాకుండా కార్యాచరణ కూడా దిగినటువంటి పరిస్థితి. దానికి కావాల్సిన నిధులేంటి, ఏ ఏ రూపాల్లో నిధులు వస్తాయి, దాంట్లో కేంద్ర ప్రభుత్వంతో ఏం మాట్లాడాలి, రాష్ట్ర ప్రభుత్వం ఎంత చేయాలంటే పంచాయతీరాజ్ శాఖ అనేది చాలా కీలకమైన శాఖ, చాలా బ్రహ్మాండంగా పనిచేయడానికి అవకాశం ఉన్నటువంటి శాఖ. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖలో ప్రధానంగా ఆయన దృష్టి పెట్టింది గ్రామీణ రోడ్లపైన. గ్రామీణ రోడ్ల నిర్మాణం పూర్తయితే ఇప్పటిదాకా ఏ రోడ్డు ఏ ఏ గ్రామానికి ఆ గ్రామం అనుసంధానం చేసేటప్పుడు అన్నీ గుం గుంతలు కనబడుతున్నాయి, రోడ్లు లేవు. అంటే గుంతల మధ్యలో రోడ్డు కనబడుతుంది. ఆ విషయం కూడా అనేక సార్లు గతంలో జనసేన పార్టీ తరఫున ఉద్యమాలు చేశారు. వాళ్ళు కూడా సోషల్ మీడియా వేదికగా ఈ రోడ్ల నిర్మాణం పైన ఒక ఉద్యమాన్ని నిర్వ నిర్వహించినటువంటి విషయం కూడా మనం గుర్తు గుర్తుకు తెచ్చుకోవాలి. ఈ పరిస్థితుల నేపథ్యంలో ప్రధానంగా ఆ రోజు ఆ సమస్యని మనం బాగా హైలైట్ చేశాం కాబట్టి మరి పంచాయతీరాజ్ శాఖను కూడా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి చేతిలోనే ఉంది కాబట్టి ఆ రోడ్ల నిర్మాణం అనేది అత్యంత ప్రధానమైన అంశం అనేటువంటి దానిపైన పవన్ కళ్యాణ్ గారు ఫోకస్ పెట్టడం, దానిపైన అధికారులతో సమీక్షించడం, దానికి ప్రతిపాదనలు సిద్ధం చేయటం, వాటిని ఆచరణలోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయటం ఏదైతే ఉందో అది అభినందించాల్సినటువంటి విషయం.